ఇదంతా కలిపి సుమారు అరవై కలిపి సుమారు నా నాకున్న లెక్క ప్రకారంగా అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు ఇసుక అండి. ఇది ఇసుక ఎవరు తెచ్చారో ఎవరికి తెలియట్లేదు. గవర్నమెంట్ చెప్పలేకపోతున్నారు, గవర్నమెంట్ ఆఫీసర్లు చెప్పలేకపోతున్నారు, పోలీసులు చెప్పలేకపోతున్నారు,
ముందుకురా.
ఎవరు చెప్పలేదు.
నీకు అదే వాయిస్ అట్లా చెప్పడం.
ఎలాగొచ్చింది ఇసుక? ట్రాన్స్పోర్ట్ చేస్తే ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తే కదా ఇక్కడ వస్తుంది. రాజమండ్రి నుంచి ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారో ఎవరికి తెలియట్లేదు.
ముందుకురా, ముందుకు.
ఎందుకు వచ్చింది ఇసుక? అరవై మూడు వేలు మెట్రిక్ టన్నులు చిన్న విషయం కాదు కదా. అంచేది మొన్న ఏంటంటే మేడం గారు వచ్చి ఇది ప్రజలకు ఇచ్చేస్తా ఉన్నారు. అలా కాదమ్మా, ఇచ్చేస్తే ఎవిడెన్స్ పోతుంది, రేపు కేసుకి ఎవిడెన్స్ ఉండదు కదా. దాని మీద తెచ్చినోడు మీరు కేసు పెట్టాలా, ఆడు యాక్షన్ తీసుకోవాలా, యాక్షన్ తీసుకోవాలంటే ఎవిడెన్స్ ఉండాలా. అంటే ఇది కేసు బుక్ చేసే వరకు ఇసుక ఎవరికి ఇవ్వలేదు, ఇవ్వడానికి వీల్లేదు. కేసు బుక్ చేసిన తర్వాత ఈ ఇసుక ప్రజలకు ఇచ్చేయమంటాను.
అప్పుడు అమ్ముతారా?
గవర్నమెంట్ ఏ రూల్ ప్రకారం ఉంటుంది, ఆ రూల్ ప్రకారం. అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలును
లోడింగ్.
లోడింగ్ ఛార్జీలు తప్పించి ఇసుక ఫ్రీ కదా గవర్నమెంట్ లెక్క ప్రకారంగా. అంటే ఎవరు ఎవరైనా వచ్చే ఆర్డీఓ గారికి వాళ్ళు పెట్టుకుంటారు మాకు ఇసుక కావాలని, వాళ్ళు ట్రాక్టర్ ఇస్తారు, వాళ్ళు లోడింగ్ ఛార్జీలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వాళ్ళు పెట్టుకుంటారు, ఇసుక తీసుకెళ్తారు.
సార్, మాజీ ఎమ్మెల్యే.
విషయం ఏంటంటే అవన్నీ మనం తవ్వుకోకూడదు. ఇంకా ఇసుక ఎవరు తీసుకొచ్చారు, ఎవరు వేసారు ఇక్కడ, ఆ దొంగ ఎవరు, అతని మీద యాక్షన్ కావాలి.
నెక్స్ట్ సార్ స్టేట్ మొత్తం రీచ్ దగ్గర దగ్గర లేక అదే సార్, ప్రత్యామ్నాయం ఏం లేదు సార్ దగ్గర లేక.
రేట్ ఎక్కువ అంటే మనకి రాజమండ్రి నుంచి ఇచ్చారమ్మా. మనకి ఇక్కడ ప్రత్యామ్నాయం అంటే మన అందరు రివర్లు లేవు కదా.
అదే సార్,
ఇక్కడ శ్రీకాకుళంలో రివర్ ఉంది, అక్కడి నుంచి ఆలోచించారు. ఇక్కడ మాకు అంత ఇసుక వచ్చి రివర్ లేక రాజమండ్రి ఇచ్చారు. రాజమండ్రి కూడా ఇసుక రేట్ మీరు తప్పు రాస్తున్నారు. మీ పేపర్లో వాళ్ళు కూడా కొంతమంది ఎలా రాస్తున్నారంటే ఇసుక ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఇసుక అమ్మట్లే, నీకు లారీ ట్రాన్స్పోర్ట్ రాజమండ్రి వెళ్ళి రావడానికి అక్కడ లోడింగ్ ఛార్జీలకి ఎక్కువ అవుతుంది.
లోడింగ్కి. అవును
నువ్వు చెప్పింది కరెక్టే. అనకాపల్లి విశాఖపట్నం జిల్లాలో అన్ని జిల్లాల కంటే రేట్ ఎక్కువ ఉంది. ఎందుకు రేట్ ఎక్కువ ఉందంటే ట్రాన్స్పోర్టు లోడింగ్ ఛార్జీలు రాజమండ్రి వెళ్తున్నాయి లారీలు, రాజమండ్రి నుంచి వస్తున్నాయి, ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉంటాయి కదా, దీనివల్ల ఎక్కువ అవుతుంది. అయితే నేనేమన్నానంటే ఇది లోకల్గా ఉన్న రివర్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కొంచెం గ్యాదర్ చేసి దాంతోపాటు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కావాల్సిన వాళ్ళు అందరినీ రాజమండ్రి వెళ్ళమంటున్నాను. లోకల్గా చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదా, ఈ చిన్న చిన్న వాళ్ళు ఉన్న రివర్స్ ఉన్నాయి మనకి.
అవును.
తాండవా రివర్ ఉంది, ఇవన్నీ పక్క పక్కన రివర్స్ ఉన్నాయి కొన్ని, మాకర్బాందర్ ఒక రివర్ ఉంది, ఏటికొప్ప ఒకటి ఉంది.
ఏటికొప్పాక కూడా ఉంది.
ఇవన్నీ వచ్చి చిన్న చిన్న వాళ్ళకి.
మనకి మన లక్ష్యం ఏంటంటే ఇవన్నీ మనం తవ్వుకోకూడదు. ఇంకా ఇసుక ఎవరు తీసుకొచ్చారు, ఎవరు వేసారు, ఆ దొంగ ఎవరు, అతని మీద యాక్షన్ కావాలి.
సార్ నెక్స్ట్ సార్ స్టేట్ మొత్తంలో మనకే కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది సార్. అంటే మనకి రీచ్ దగ్గర దగ్గర లేక అదే సార్, అంటే ప్రత్యామ్నాయం ఏం లేదు సార్ దగ్గర లేక.
రేట్ ఎక్కువ అంటే మనకి రాజమండ్రి రీచ్ ఇచ్చారమ్మా. మనకి ఇక్కడ ప్రత్యామ్నాయం అంటే మన అందరు రివర్లు లేవు కదా.
అదే సార్ అదే.
ఇక్కడ శ్రీకాకుళంలో రివర్ ఉంది, అక్కడి నుంచి ఆలోచించారు.
ఉమ్,
ఇక్కడ మాకు అంత ఇసుక వచ్చే రివర్ లేవు కాబట్టి రాజమండ్రి ఇచ్చారు. రాజమండ్రి కూడా ఇసుక రేటు మీరు తప్పు రాస్తున్నాను, మీ పేపర్లో వాళ్ళు కూడా కొంతమంది ఎలా రాస్తున్నారంటే ఇసుక ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు.
ఉమ్.
ఇసుక అమ్మట్లే, నీకు లారీ ట్రాన్స్పోర్ట్ రాజమండ్రి వెళ్ళి రావడానికి అక్కడ లోడింగ్ ఛార్జీలకి ఎక్కువ అవుతుంది.
అన్నమాట. లోడింగ్కి. అవును సార్.
నువ్వు చెప్పింది కరెక్టే. అనకాపల్లి విశాఖపట్నం జిల్లాలో అన్ని జిల్లాల కంటే రేట్ ఎక్కువ ఉంది. ఎందుకు రేట్ ఎక్కువ ఉందంటే ట్రాన్స్పోర్టు, లోడింగ్ ఛార్జీలు. రాజమండ్రి వెళ్తున్నాయి లారీలు, రాజమండ్రి నుంచి వస్తున్నాయి, ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉంటాయి కదా, దీనివల్ల ఎక్కువ అవుతుంది.
అదే.
అయితే నేనేమన్నానంటే లోకల్గా ఉన్న రివర్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కొంచెం గ్యాదర్ చేసి దాంతోపాటు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కావాల్సిన వాళ్ళు అందరినీ రాజమండ్రి వెళ్ళమంటున్నాను. లోకల్గా చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదా, ఈ చిన్న చిన్న వాళ్ళు ఉన్న రివర్స్ ఉన్నాయి మనకి.
అవును సార్.
తాండవా రివర్ ఉంది, ఇవన్నీ పక్క పక్కన రివర్స్ ఉన్నాయి కొన్ని.
ఉమ్.
మాకర్బాందర్ ఒక రివర్ ఉంది, ఏటికొప్ప ఒకటి ఉంది.
ఏడుకొప్ప కూడా ఉంది.
ఇవన్నీ వచ్చి చిన్న చిన్న వాళ్ళకి చిన్న ఇల్లు కట్టుకోవాలా, వాళ్ళకి ఇక్కడ ఇచ్చి పెద్ద బిల్డింగ్స్ కట్టుకున్న వాళ్ళకి, వ్యాపార సంస్థలు కట్టుకున్న వాళ్ళకి రాజమండ్రి ఇస్తే గొడవ పోతుంది కదా.
బా అవును సార్.
సింపుల్ థింగ్ కదా.
అవును.